రైట్, ఫ్యాక్షన్ గొడవల కంటే ఫ్యాక్షన్ ప్రాణాలు తీసిన ఘటన మనం చూస్తున్నాం. అచ్చం సినిమాల్లో గనక కిడ్నాప్ చేసి పాత పగలతో ఏదైతే కిడ్నాప్ చేసి హత్య చేస్తారో అటువంటి ఘటనే జరిగింది. సంతమాగులూరు ఫ్యాక్షన్ ఇప్పుడు మరోసారి పడగ విప్పింది. రెండు నిండు ప్రాణాలను బరి తీసుకుంది. ఊరు దాటి రాష్ట్రం దాటి బెంగుళూరులో బతుకుతున్నా సరే పథకం ప్రకారం కేసులు వేసి ఇక్కడికి రప్పించి మరీ హత్య చేశారు ప్రత్యర్థులు. సమీప బంధువులు ఒకప్పుడు వ్యాపార భాగస్వాములే అయినప్పటికీ చిన్న చిన్న ఆర్థిక లావాదేవీల విషయంలో విభేదాలతో కక్ష పెంచుకున్నారు. క్రూరంగా హతమార్చిన ఘటన ఇప్పుడు సంతమాగులూరులో జరిగింది. ఈ ఫ్యాక్షన్ ఘటన ఇప్పుడు సంచలనంగా మారింది. చెక్ బౌన్స్ కేసులో కోర్టుకు హాజరైన తండ్రి కొడుకుల్ని దారుణంగా హత్య చేశారు ప్రత్యర్థులు. బాపట్ల జిల్లా సంతమాగులూరు గ్రామానికి చెందిన ప్రశాంత్ రెడ్డి, వీరస్వామిరెడ్డి రియల్ ఎస్టేట్ వ్యాపార నిమిత్తం చాలా ఏళ్లుగా వీళ్ళు బెంగళూరులో నివాసం ఉంటూ ఉన్నారు. కొడుకు ప్రశాంత్ రెడ్డి, తండ్రి వీరస్వామిరెడ్డికి రియల్ ఎస్టేట్ వ్యాపార లావాదేవీల్లో భాగస్వాములతో వివాదాలు మొదలైనట్టు తెలుస్తోంది. నరసరావుపేట కోర్టులో వివా ఇది వాయిదాలు వేస్తూ కూడా ఈ వాయిదాల నిమిత్తం కూడా బెంగళూరు నుంచి ప్రశాంత్ రెడ్డి కొడుకు ప్రశాంత్ రెడ్డి, వీరస్వామిరెడ్డి వీరిద్దరు కూడా నరసరావుపేట కోర్టు సమీపంలో అక్కడ రావటం జరిగింది. అయితే అదే నరసరావుపేట కోర్టు సమీపంలో వారిని కొందరు వ్యక్తులు కిడ్నాప్ చేశారు. అయితే ఈ కిడ్నాప్ కు పాల్పడిన వారిలో గడ్డం అనిల్ రెడ్డి కూడా ఉన్నట్లు ఇప్పుడు సమాచారం.
బెంగళూరు హైకోర్టులో ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాను. నేను నిన్న సాయంత్రము ఫ్లైట్కు, ఇండిగో ఫ్లైట్కు నేను నా క్లయింట్స్ ఇద్దరు, నేను నా బ్రదర్ అడ్వకేట్ ఒకడు రాహుల్ కే అని, వాడు మా జతలో ప్రాక్టీస్ చేస్తున్నాడు. కాబట్టి ఇద్దరు clients Prashanth Reddy K V and Veeraswamy Reddy ఇద్దరు వచ్చినాం సార్ ఇక్కడికి.
ఏం పేర్లండి వాళ్ళది?
Prashanth Reddy K V and Veeraswamy Reddy అందరిది బెంగళూరు సార్, వైట్ ఫీల్డ్.
okay. ఏ ఊరు వాళ్ళది? ఓకే.
ఇక్కడికి వస్తే సార్, ఇక్కడ వచ్చి నైట్ దినేష్ దినేష్ గ్రాండ్లో ఇచ్చేసినాం సార్.
ఓకే. ఓకే.
అకామిడేషన్ తీసుకున్నాం సార్. అది తీసుకున్న వెంటనే పొద్దున్నే దేవస్థానానికి పోయి ఇక్కడ పోయి హోటల్లో టిఫిన్ చేస్తామని శ్రీనిధి హోటల్కి పోతే శ్రీనిధి హోటల్ నుంచి అవుట్లు వచ్చిన తక్షణము వాళ్ళు ఎవరో ఒక ఆరు జనం సార్, ఒక సిక్స్ మెంబర్స్ వాళ్ళ కార్లో black colour Scorpio T G zero eight K two three four five అనే కార్లో వచ్చి మా ఇద్దరు క్లయింట్స్ను బలవంతంగా దాంతో వేసుకుని పిలుచుకుపోయినారు సార్.
T G zero eight.
ఇదంతా మేము షౌట్ చేస్తే అక్కడ పోలీసు వాళ్ళంతా ఇన్ఫార్మ్ చేస్తే కార్లు కూడా తప్పించుకుని వాళ్ళు ముందుకు పోయినారంట సార్.
ఈ కిడ్నాప్ చేసిన ప్రశాంత్ రెడ్డి, వీరస్వామి రెడ్డిని బాపట్ల జిల్లా సంతమంగళూరు గ్రామ పరిధిలోని ఓ ప్రైవేటు వెంచర్లో దారుణంగా హత్య చేసినట్లుగా వార్తలు వస్తున్నాయి. నిందితుడు గడ్డం అనిల్ రెడ్డిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ఈ మొత్తం వ్యవహారంలో ప్రధాన అనుమానితుడిగా భావిస్తున్న బాదం మాధవరెడ్డి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పదిహేడు దాకా వైసీపీ దర్శి ఇన్ఛార్జిగా ఉన్నారు. హత్యకు వ్యాపార లావాదేవీలే ప్రధాన కారణమని కూడా ఇప్పటి వరకు సమాచారం. ప్లాన్ ఎవరిదైనప్పటికీ కూడా హత్య చేసిన వారు మాత్రం సంతమంగళూరు మండలానికి చెందిన చిన్న ముఠా సభ్యులుగా తెలుస్తుంది.